ఇశ్రాయేలు ప్రజలు సుమారు 20 లక్షల మంది వాగ్దాన దేశం బయలుదేరారు. అయితే 12 మందిని పంపిస్తే 10 మంది చెడ్డ సమాచారం తీసుకొచ్చారు, ఇద్దరు మాత్రమే మంచి సమాచారం తీసుకొచ్చారు. ఈ 10 మంది చెడ్డ సమాచారం తీసుకొచ్చేసరికి ఆ న్యూస్ అంటే అండి వైల్డ్ ఫైర్ అయిపోయింది. ఎంత వైల్డ్ ఫైర్ అయిపోయిందంటే అబో అని ఏడవడం ఆరంభించారు. ఎలా ఏడుస్తున్నారంటే ఆ వార్త వినేసరికి బట్టలు చింపుకున్నారు, కింద పడి తొలుతున్నారు, కృంగిపోయారు. బైబిల్ సెలవిస్తున్న సత్యం ఏంటంటే వాళ్ళందరూ రాళ్లతో కొట్టి దర్శనం ఉన్న మోషేని కూడా చంపాలని చూడబోతున్న సందర్భంలో ఇద్దరు మాత్రమే నిలబడ్డారట. ప్రియ సోదరి సోదరు, మాట చెప్తాను, దర్శనమును పొందిన తర్వాత రోషము వస్తుంది అనుకుంటే పొరపాటు, ప్రజలు కృంగిపోతారు. ఆ కృంగుదలలో చివరికి ఇద్దరు మాత్రం వాగ్దాన దేశానికి వెళ్ళారు. ఎంతమంది రాలిపోయారు తెలుసా అండి? 20 లక్షల మంది అనుకుంటే 19,99,998 మంది నాశనమైపోయారు. నిరుత్సాహము భయంకరమైన వ్యాధి. నీ ఇంట్లో ఎవరు నిరుత్సాహపరుస్తున్నారా? నేను ఎవరు నిలబడట్లేదండి నాతో పాటు నిలబడరు. సింహము తాను తానేం చేసుకోవాలి? ఆసక్తిని రేపుకోవాలి. ఎవరు వచ్చి నీకు ఆసక్తిని రేపరు. ఎందుకు చెప్తున్న ఈ మాట అంటే యెషయా గ్రంథం 50 అధ్యాయం 7వ వచనంలో, ప్రభువగు యెహోవా నాకు సహాయం చేయవాడు గనుక నేను సిగ్గుపడలేదు, నేను సిగ్గుపడనని ఎరిగి నా ముఖమును చెకుముకి రాతి వలె చేసుకుంటుని. ఈరోజు ఆసక్తి చల్లరిపోయిందా? కృంగిపోయావా? ఈరోజు ప్రాణాలు పోతున్నా సరే దేవుడు నాకు ఇచ్చిన దర్శనం గొప్పది, నేను కాంప్రమైజ్ నాకు వీల్లేదు. సాతాను ఎప్పుడు కూడా స్ట్రాటజీ చాలా క్లియర్. నంబర్స్ 32:9, వారు ఎష్కోలు లోయలోనికి వెళ్ళి ఆ దేశం చూచి ఇశ్రాయేలు హృదయములను అధైర్యపరిచిరి గనుక యెహోవా తమకిచ్చిన దేశమునకు వారు వెళ్ళకపోయిరి. అధైర్యము, నిరుత్సాహము, డిస్కరేజ్మెంట్.